హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మనం వజ్రాల వేటకి వెళ్ళేటప్పుడు మనం కనీసం ఏ రాళ్ళు ఎంత హార్డ్నెస్ ఉంటాయో తెలుసుకొని వెళితే మంచిది. తెలియకుండా వెళ్ళటం వల్ల మనకి చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది టాల్క్ మినరల్. ఇది వచ్చేసి ఒక పాయింట్ వచ్చింది అనమాట. మిషన్ జీరో మీద పెట్టి చేస్తే ఇవన్నీ మనకు ఖచ్చితంగా తెలుస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామందికి వీటి గురించి తెలియదు. జిప్సం వచ్చేసి 2 పాయింట్లు వచ్చింది అనమాట హార్డ్నెస్. చాలామంది వజ్రాలు వేటకు వెళ్తారు కానీ వీటి గురించి తెలుసుకోరు అనమాట ఫ్రెండ్స్. ఇంకా కల్క్రైట్ వచ్చేసి 3 పాయింట్లు హార్డ్నెస్ వచ్చింది. 4 హార్డ్నెస్ వచ్చేసేమో మనకి ఫ్లోరైట్ అనమాట, 4 పాయింట్లు వచ్చింది ఫ్రెండ్స్. ఇది కూడా చూడటానికి వజ్రంలాగా తల తల మెరుస్తూ ఉండిద్ది ఫ్రెండ్స్. మనకి 5 పాయింట్లు వచ్చేసేమో మనకి ఇది ఫ్లోరైట్ అనమాట, 5 పాయింట్లు వచ్చింది హార్డ్నెస్. ఇది చాలామంది దీని గురించి వజ్రమే అనుకుంటారు. ఇంకా పెరోడైట్ వచ్చేసి 6 పాయింట్ల నుంచి 7 పాయింట్ల దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకపోతే మనం క్రిస్టల్స్, ఇది వచ్చేసి Cristal వజ్రం లాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 7, 8, 9 పాయింట్లు ఉండిద్ది. దీని గురించి అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ప్రతి ఒక్క క్రిస్టల్ని చూసి వజ్రం అనుకుంటారు, కానీ వజ్రానికి క్రిస్టల్కి ఒక పాయింటే తేడా. చాలా జాగ్రత్తగా మనం దాన్ని గుర్తించాలి ఫ్రెండ్స్. వజ్రాల వేటకు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఈ క్రిస్టల్ని చూసి వజ్రం అని అపోహ పడుతుంటారు, కానీ వజ్రం అయితే ఈ విధంగా ఉండదు ఫ్రెండ్స్. చూడండి, కాకపోతే తెలియని వాళ్ళందరూ ఇది వజ్రమే అనుకుంటారు. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా ఏడోది వచ్చేసి ఇదే కోవాకు చెందిన సిట్రైన్, ఇది కూడా 7 పాయింట్లు ఉండిద్ది ఫ్రెండ్స్. ఇది కూడా క్వార్ట్జ్ Cristal లాగా ఉండిద్ది అనమాట. టాపేజ్ 8 పాయింట్లు వచ్చింది ఫ్రెండ్స్. ఈ టాపేజ్లను చూసి కూడా చాలామంది వజ్రాలు అనుకుంటారు. ఇంకా 9 షఫైర్, ఇది కూడా 9 పాయింట్లు వచ్చింది ఫ్రెండ్స్. ఇంచుమించు వజ్రానికి ఒక పాయింట్ తేడా దీనికి. ఇంకా వజ్రానికి విషయానికి వస్తే చూడండి ఫ్రెండ్స్, ఇది వజ్రం, ఇది ఖచ్చితంగా ఇది 10 పాయింట్లు ఉండిద్ది అనమాట ఖచ్చితంగా.
ఇది వజ్రం ఫ్రెండ్స్.
ఈ వజ్రాలు చాలా చాలా రకాల్లో ఉంటాయి ఫ్రెండ్స్. అవి తర్వాత వేరొక వీడియోలో చేస్తాను, ఎందుకంటే వీటన్నిటి గురించి చెప్పుకుంటూ పోతే మనకి చాలా లాంగ్ వీడియో అయిద్ది అనమాట. అందుకోసం షార్ట్ వీడియోలో ముందుగా మనం ఏ రాయి ఎంత హార్డ్నెస్ వస్తుంది అనేది ముందు మీకు చూపించాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోవటం వల్ల ఇది చాలామందికి వెళ్తుంది ఈ video. Okay friends, thank you so very much ఈ వీడియో చూసినందుకు. Okay, thank you so very much friends. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం చేస్తూ ఉంటాను friends. Okay, thank you so very much.